కేజీ బేసిన్లో గ్యాస్ చమురు నిక్షేపాలను వెలికితీసే క్రమంలో నష్టపోతున్న మత్స్యకారులకు పరిహారం ఇచ్చి తీరాల్సిందేనంటూ కాకినాడ సిటీ శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. తరతరాలుగా సముద్ర వేటపై ఆధారపడి జీవిస్తున్న మత్స్యకారులను నిర్లక్ష్యం చేస్తే ఓఎన్జీసీ కార్యకలాపాలను సాగనిచ్చేది లేదని కాకినాడ సిటీ శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సమస్యపై ఇప్పటికే తాడేపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి ఈ రోజు ఉదయం కాకినాడ ఎంపీ వంగాగీత, శాసన మండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ, కాకినాడ రూరల్ శాసనసభ్యుడు కురసాల కన్నబాబులతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లాను కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం కాకినాడ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
నిన్న పెద్దల సమక్షంలో ఎంపీ మేడం గారు, కన్నబాబు గారు, ఎమ్మెల్సీ మేడం గారు, అదేవిధంగా కాకాని జానకిరామ్ గారు, ఇతర మత్స్యకార నాయకులు పెద్దలందరం కలిసి ఓఎన్జీసీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేమందరం మరలా పెద్దల పెద్దలు అందరం కలిసి కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ సమస్య మీద తొందరగా పరిష్కార మార్గాన్ని చూడండి అని చెప్పడం జరిగింది. ఏదైతే సెస్మిక్ సర్వేలో నష్టపోతున్న మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో అందరికీ కూడా న్యాయం జరగాలని మేము పోరాటం చేస్తున్నాం. తప్పకుండా న్యాయం జరగాలని అందరికీ చెప్పడం జరిగింది. కనుక కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి త్వరలోనే మీటింగ్ కాల్ చేస్తానని చెప్పడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి కూడా వెంటనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇమీడియట్గా మీటింగ్ కాల్ చేసి న్యాయం జరిగేలా చేయమని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఇది కాని పక్షంలో సీఎంఓ కూడా ఇన్వాల్వ్ అవుతానని కూడా అనడం జరిగింది ముఖ్యమంత్రి గారు. కనుక ఈ మా యొక్క పోరాటానికి మద్దతు తెలిపిన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కాకినాడ పట్టణ ప్రజల తరఫున, మత్స్యకార కుటుంబాల తరఫున, కాకినాడ అంటే పిఠాపురం, కాకినాడ రూరల్ అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కనుక అందరూ కూడా ఇందులో ఇది రాజకీయాలకు అతీతంగా అందరినీ పాల్గొవాలని ముందు నుంచి చెప్తున్నాను నేను. కానీ నిన్న కొందరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మత్స్యకారులు ఇప్పుడే గుర్తుకొచ్చారా మీకు, ఐదు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు గుర్తురాంది ఎలక్షన్ ముందు ఎందుకు గుర్తుకొచ్చారని చెప్పేసి అని నిన్న కొందరు ఒకరిద్దరు మాట్లాడటం జరిగింది. వాళ్ళందరికీ నా విన్నపం ఒకటే, ఇది సిస్మిక్ సర్వే మార్చి ఒకటి నుంచి ప్రారంభిస్తున్నామని వాళ్ళు చెప్పినటువంటి సమాచారం. మార్చి ఒకటి నుంచి రూల్స్ మనకి అప్లై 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 అవుతాయని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన సమాచారం. కానీ ఈ సమాచారాన్ని ఫిషింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మత్స్యకార సోదరులకి ఎవరికి చెప్పకుండా ఉంచితే దాని ప్రకారం మేమందరం తీసుకుని మార్చి ఒకటి నుంచి ఉద్యమం స్టార్ట్ చేసాం. ఈ ఉద్యమం మార్చి ఒకటి స్టార్ట్ చేసాం. మార్చి ఒకటి నుంచి వాళ్ళు సర్వే చేస్తున్నారు. తప్పకుండా సర్వేని ఆపుతాం. అవసరమైతే బోట్లు వేసి వెళ్ళి ఈ యొక్క ఆయిల్ సంబంధించినటువంటి యాక్టివిటీని అన్నీ కూడా త్వరలోనే రెండు మూడు రోజుల్లో కార్యాచరణ ప్రకటిస్తాం. కనుక వాళ్ళ ఎవరైతే మత్స్యకార సోదరులు నష్టపోతున్నారో వాళ్ళందరి కోసం చిత్తశుద్ధితో ఉన్నాం. అవసరమైతే ఎంపీ మేడం గారు ఎలక్షన్ పిఠాపురంలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారు.
ఎంపీ మేడం గారు బిజీగా ఉన్నా కూడా ఢిల్లీ వెళ్ళి దీన్ని పరిశీలిస్తానని కూడా ఎంపీ మేడం గారు చెప్పడం జరిగింది. అది బాధ్యత అంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ మేమందరం అంత బాధ్యతగా ఉన్నాం. కనుక మేము ఎవరు కూడా పార్టీకి కాదు, ఈ రోజు కాదు, రేపు చేసినా ఎల్లుండి చేసినా మీ అందరూ పార్టీకి అతీతంగానే కన్నబాబు కానీ, మా ఎమ్మెల్సీ గారు కానీ, నేను కానీ, మా ఎంపీ మేడం గారు కానీ పార్టీకి అతీతంగానే పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని రాజకీయం చేయకండి దయచేసి. నిన్న ఎవరైతే మాట్లాడిన వ్యక్తి ఉన్నాడో అతను మత్స్యకార సోదరుడే. నీకైనా ఓపిక ఉంటే, నీకైనా విశ్వాసం ఉంటే వచ్చి మద్దతు తెలపండి ఉద్యమానికి. ఎన్నో ఏళ్ళుగా నష్టపోయినటువంటి జాతి మంది, వీళ్ళ కోసం మనస్ఫూర్తిగా ఏ కల్మషం లేకుండా పనిచేస్తున్నటువంటి మాలాంటి వాళ్ళని నిరాశపరచొద్దు మీ మాటల ద్వారా అని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేసుకుంటూ, ఎంతమంది కలిసి వచ్చినా కలిసి రాకపోయినా మనస్ఫూర్తిగా మేమందరం ఉద్యమం చేయడానికి రెడీగా ఉన్నాం. వాళ్ళు న్యాయం చేసే వరకు పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా నీకు తెలియజేసుకుంటాం. పూర్తిగా సముద్రం మీద ఆధారపడే మత్స్యకారులు ఎవరైతే సిస్మిక్ సర్వే చేస్తున్నారో ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్లో స్క్వేర్ కిలోమీటర్స్లో ఎవరు రాకూడదని ఒకటి. ముఖ్యంగా ఎప్పుడైతే ఇక్కడ సర్వే జరుగుతున్న సమయంలో ముప్పై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు కూడా నో మ్యాన్ జోన్ కింద కూడా వాళ్ళు చేయటం, ఈ రెండు పరిణామాలకి మాకు సంతృప్తిగా లేవు. బట్ సర్వే ఆరు నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు, మేము సహకరిస్తాం. ఎప్పుడు మాకు నష్టపరిహారం మా మత్స్యకార సోదరులు ఎవరైతే మెరైన్ ఫిషింగ్, ఎవరైతే సముద్రం మీద వేటాడి జీవిస్తున్న కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ నష్టపరిహారం ఇస్తే సర్వే చేయించి కూడా మేము అనుమతిస్తాం. లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సర్వే చేయనివ్వం. సుమారు దగ్గర నాకున్నటువంటి సమాచారం ప్రకారం నలభై వేల మంది కుటుంబాలు ఉన్నాయి నా నాకున్న సమాచారం ప్రకారం. బట్ వాళ్ళ సర్వేలో తేలుతుంది, ఎన్ని వేల కుటుంబాలు ఉన్నా కూడా ఇవ్వాల్సిందే నా కోరిక సార్. పైప్ లైన్ సంబంధించి అది డిఫరెంట్ సబ్జెక్ట్, అది కూడా సర్వీస్ అగ్రిమెంట్ అయిపోయింది మొన్నటితో మొన్నటితో మార్చి నెలతో అది కూడా అగ్రిమెంట్ అయిపోతుంది. సో పైప్ లైన్ సంబంధించిన కూడా నష్టపరిహారం ఎవరు నాకు తెలిసి ఉండగా పైప్ లైన్ వేరు. ఎక్కడైతే గోదావరి నుంచి కూడా పైప్ లైన్ వేశారో గోదావరిలో వేటాడుకునే వేటాడుకుంటున్న మత్స్యకార సోదరులకు కూడా నష్టపరిహారం ఇచ్చారు అప్పుడు. అది డిఫరెంట్ సబ్జెక్ట్. ఇది పూర్తిగా సముద్రంలో వేటాడే వాళ్ళకే, సముద్రంలో ఎవరికైతే వేటకి వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా ఎవరు రావద్దని ఇన్స్ట్రక్షన్. అక్కడ ఏదైతే ఈ ఎక్స్ప్లోరేషన్ జరుగుతుందో అక్కడ వైర్ వేసిన తర్వాత ఎవరు వెళ్ళడానికి లేదు అక్కడ. సో దానికి వెళ్ళాం, పోనీ వాళ్ళు చెప్పారు కాబట్టి ఓకే, మనకే దేశ సంపద, దేశానికి మంచి సంపద వచ్చే కార్యక్రమం వెళ్ళాం. కానీ నష్ట వెళ్ళ వెళ్ళనంతకాలం నష్టపరిహారం అడుగుతాం. పైపెచ్చు వాళ్ళు వాళ్ళు సర్వే చేసేది సీమౌతులో, మనకి వేట కూడా వచ్చేది సీమౌతులు ఎక్కువ. సో కనుక పూర్తిగా నష్టపోతాం కాబట్టి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు రాకూడదని వాళ్ళు మినిమం ఆరు నెలలు రాకూడదని లెటర్లు ఇచ్చారు. ఆరు నెలలు వేటాడకుండా సీజన్లో రావద్దంటే ఎంత నష్టపోతారు సోదరులు. కనుక నష్టపరిహారం ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. నష్టపరిహారం ఇవ్వకుండా మీరు ఆగిపోండి అంటే కుదరదని నా భావన. కాబట్టి అందరూ సానుకూలంగా స్పందిస్తున్నారు. దీని మీద జెన్యున్ రీజన్ ఉంది, జెన్యున్ కాజ్ ఉంది. తప్పకుండా పోరాటంలో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. సార్ ఉద్యమం అయితే ఆగదు, అందులో డౌట్ లేదు. ఫస్ట్ మత్స్యకార సోదరులకు అందరికీ కూడా న్యాయం చేయాలి.
రెండు, కాకినాడ పరిసర ప్రాంత వాసులందరికీ కూడా గ్యాస్ తక్కువ రేటుకి కానీ సబ్సిడీ రేట్లో కానీ గ్యాస్ ఇవ్వాలి. అది మా కోరిక. ఓకే సార్. అంటే నేను ఆ డిమాండ్ని ఎక్కువ పెట్టకపోవడం కారణం ఏంటంటే ఇది ప్రధానమైన డిమాండ్, ఇది డైల్యూట్ అయిపోకూడదని అనిపిస్తుంది. ఇందులో చాలా క్లియర్గా ఉందండి. మార్చి ఒకటి నుంచి అండి. సో ఐదు సంవత్సరాలు మత్స్యకారులు నేను మర్చిపోయిన కామెంట్ చేసే వాళ్ళకి ఒకటో తారీఖు నుంచి ఇది మార్చి ఒకటి స్టార్ట్ చేయమని స్టార్ట్ చేశారు కనుక మార్చి ఒకటిని ఉద్యమం మొదలుపెట్టాం. కనుక పర్టికులర్గా ఈ స్ట్రైక్ సంబంధించి నా మీద మీకు కోపం ఉన్నా, పొలిటికల్గా అయినా మాట్లాడుకుని ఉన్నా మాట్లాడుకోండి, నేను కౌంటర్ కూడా రెడీగా ఉన్నాను. కానీ ఈ ఉద్యమం విషయంలో చులకనగా మాట్లాడద్దని అందరినీ కోరుకోవడం, అన్ని పార్టీస్ని అన్ని జాతుల వాళ్ళని కోరుకోవడం.